నమస్తే, welcome to A P news. Purushottapatnam శంకుస్థాపన చేసిన రోజు సందర్భంగా మాజీ శాసనసభ్యులు పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఎస్వీఎస్ఎన్ వర్మ అధ్యక్షతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం కలదు. పాదగయ పక్కన గల పురుషోత్తపట్నం ప్రాజెక్టుకు చిహ్నాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. వర్మ మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్న కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకు మేలు చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిఠాపురం నియోజకవర్గం నిధులను కేటాయించడం ద్వారా అభివృద్ధిలోకి ముందుకు సాగుతామని అన్నారు. రైతులు కన్నీళ్లు పెట్టుకోవడం చంద్రబాబు నాయుడుకి ఇష్టం ఉండదని, అడగగానే పిఠాపురం వచ్చి రైతుల సమస్యలు తెలుసుకుని వారి కష్ట సుఖాలలో ముందు ఉంటామని పురుషోత్తపట్నం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఎలా చూడండి సార్.
ఇక వీరబాబు చూడండి, విశ్వనాథ్ వీరబాబు చూడండి. ఇగో వీరబాబు. ఆ. చంద్రబాబు నాయకత్వం.
ప్రధానమైన రోజు ఈరోజు. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయింది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నియోజకవర్గ రైతాంగం యొక్క పోరాటం పది సంవత్సరాల పోరాటాన్ని దగ్గరుండి గమనించారు. అందులో మూడు సార్లు పాల్గొన్నారు. ఒకటి పాదయాత్ర, ఇంకొకసారి మీటింగు, ఇంకొకసారి లక్ష సంతకాల ఉద్యమానికి లక్ష సంతకం పెట్టడానికి వచ్చారు. ఆ పాదయాత్ర సందర్భంలో రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గుండె కత్తుకుని బోరున ఏడ్చారు. ఎకరాలు ఎకరాల భూములు అమ్ముకుంటున్నాం అప్పులకి, ఒక్క గింజ పండట్లేదు, ఎండొస్తే ఎద్దడొస్తే నీరుండట్లేదు, వరదొస్తే పంట పండట్లేదు, రెండు విధాలా పిఠాపురం రైతాంగం నష్టపోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. ఒక పక్కన పదేళ్లు పోరాటం చేస్తా ఉంది తెలుగుదేశం పార్టీ, ఎన్నో కేసులు, ఎన్నో ఇబ్బందులు, అన్నీ ఎట్టి పరిస్థితుల్లోనే నియోజకవర్గం రెండు పంటలు పండాలని పట్టుదలతో పనిచేశాం. దాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు పురుషోత్తపట్నాన్ని పదిహేడు వందల యాభై కోట్లు తేవడం జరిగింది. ఏలేరు ఆధునీకరణకి సుమారు దగ్గర దగ్గర నూట ముప్పై కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఎక్కడికక్కడ స్లూయిసులు కట్టాం, రైతులు వడ్లేసుకోకుండా వాటర్ మేనేజ్మెంట్ పెర్ఫెక్ట్గా చేశాం. పురుషోత్తపట్నాన్ని పద్దెనిమిది వందల కోట్లతో మరి పిఠాపురం రైతాంగానికి ఇచ్చి రెండు పంటలు సస్యశ్యామలంగా పండే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక కాటన్ దొరగా, ఒక అపర భగీరథుడిగా ఈ నియోజకవర్గానికి ఎంతో ప్రేమతో ప్రాజెక్ట్ ఇచ్చి పండించడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఆయన జ్ఞాపకార్థం కూడా మేము ఇక్కడ స్తూపం నిర్మాణం చేస్తే వైసీపీ ప్రభుత్వంలో ఆ నిర్మాణాన్ని ఆపివేసి ముందుకెళ్ళనీయకుండా చేసిన పరిస్థితి. దీంతో పాటుగా పురుషోత్తపట్నం ప్రాజెక్టు చంద్రబాబు ఇచ్చిన ప్రాజెక్టు ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి ప్రాజెక్టును ఆపివేయడం జరిగింది. దాన్ని ఆపడం వల్ల సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాల్లో పదిహేను వందల కోట్ల రూపాయలు మరి ఈ రైతాంగం, పిఠాపురం రైతాంగం అప్పులు ఊబిలో కూరుకుపోవడం జరిగింది. ఆ సమయంలో కూడా మేము ఎన్నోసార్లు పోరాటం చేశాం. ఎన్నో చేసిన అన్ని పోలీస్ స్టేషన్లో పెట్టడం, కేసులు పెట్టడం తప్పితే ఏ రోజు కూడా ప్రభుత్వం చలించలేదు. మరి ఏ విధంగా రైతాంగం నష్టపోయింది. తర్వాత రాజకీయ పరిణామాల వలన మరి ఇక్కడ కూటమి జనసేన టీడీపీ పొత్తు వలన నన్ను చంద్రబాబు నాయుడు గారు గౌరవించడం జరిగింది. పొత్తుని గౌరవించాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ ఆయన అడిగినా అడగకపోయినా చంద్రబాబు ఆదేశాలు పిలిచినా ఆదుకున్నాం. సస్యశ్యామలంగా మొదటి పంట పండింది. అటువంటి పరిస్థితిని ఈరోజు రైతాల రైతులందరూ కూడా ఎంతో ఆనందంగా మరి రైతులు కుచ్చులు పేని, అదేవిధంగా ధాన్యం చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి. మేము రైతాంగం ఎంతో గుండెల నిండా ప్రేమతో ప్రతి గింజలోనే కూడా రైతుల యొక్క ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఆ గింజకి ముఖ్య కారకుడైన చంద్రబాబు నాయుడు గారికి మేము పండించిన ధాన్యం గింజలన్నీ కూడా మీరు పట్టుకెళ్ళి ఇవ్వండి అని చెప్పి నాకు ఈరోజు వాళ్ళు స్వహస్తాలతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆ స్తూపం ఏదైతే ఆఫ్ చేశారో, సగ నిర్మాణం ఏదైతే ఆగిందో దీన్ని కూడా పూర్తి చేసి పురుషోత్తపట్నం పిఠాపురానికి ఎంతో గుండెకాయ లాంటి ప్రాజెక్టు, దాని గురించి నేను కూడా వ్యక్తిగతంగా నా కార్యకర్తలు కానీ రైతులు కానీ ఎంతో కష్టపడ్డాం. పదేళ్లు మా జీవితాలను త్యాగం చేసి పోరాడాం. అటువంటి మానస పుత్రికనే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి జ్ఞాపకార్థం స్తూపం ఉండాలని ఒక ఆలోచనతో ఆ రోజు డిజైన్ చేసి మొదలెట్టిన పనులను ఆపిన జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే విధంగా దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తామని ఏదైతే పురుషోత్తపట్నాన్ని కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా మరి ఏదైతే ప్రాజెక్టు మరి ఈరోజు పరవళ్ళు దొక్కుతుందో ఆ రోజు నాకు ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నిలబడ్డారు నిలబడ్డారో దానికి పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున, నా తరపున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఎంతో అభిమానంతో రైతులందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు రైతులు గుండెల్లో ఉన్నారు. ఒక పిఠాపురం నియోజకవర్గమే కాదు, జగ్గంపేట.